అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V double five news channel చూస్తున్నటువంటి వాళ్ళైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆడుదాం ఆంద్ర అనే ఒక ప్రోగ్రామ్ చేసింది, అందరికీ గుర్తుండే ఉంటుందన్నమాట. ఈ యొక్క ప్రోగ్రామ్ వచ్చేసి దాదాపుగా నలభై ఏడు రోజుల పాటు ఈ యొక్క ప్రోగ్రామ్ జరిగింది. అంటే ఈ యొక్క ఎంత పెద్ద ప్రోగ్రామో మనకు మనము ఈ యొక్క రోజులను బట్టి చూస్తే కూడా మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. అంటే విద్యార్థులు ఎవరైతే టాలెంట్ ఉంటుందో ఆ టాలెంట్ ను గుర్తించడం కోసము ఈ యొక్క ప్రభుత్వము వాలీబాల్, క్రికెట్, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి క్రీడలు క్రీడలు ఆ యొక్క స్కూళ్ళలో జరిగే స్కూళ్ళు మరి కాలేజీలలో కూడా విద్యార్థుల నైపుణ్యాన్ని బయటకు తీయడం కోసము ఈ యొక్క ప్రభుత్వము ఆడుదాం ఆంద్ర అనే ఒక ప్రోగ్రామ్ అయితే చేసిందనమాట. ఈ యొక్క ప్రోగ్రాము దాదాపుగా నలభై ఏడు రోజుల పాటు ఈ యొక్క ప్రోగ్రామ్ చేసింది. అంటే ఇది ఎంత పెద్ద ప్రోగ్రాము అనేది కూడా మనము ఆ రోజులను బట్టి చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే తాజాగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క ఆడుదాం ఆంద్ర అనే ఒక ప్రోగ్రామ్ లో వచ్చేసి భారీగా అవినీతి జరిగింది అనేది ఇప్పుడు ఈ కూటమి కూటమి నేతలు అయితే అనుకుంటున్నారు అనమాట. అయితే గతంలో ఉన్నటువంటి మాజీ మంత్రి అయినటువంటి roja గారు ఈ యొక్క స్కా ఈ యొక్క ఆడుదాం ఆంద్ర అనే ప్రోగ్రామ్ లో వచ్చేసి భారీగా అవినీతి జరిగింది అనేది ఇప్పుడు కూటమి నేతలు అయితే అర్పిస్తున్నారు. అయితే నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సీజన్ లో కూడా ఇప్పుడు క్రీడా శాఖ మంత్రిగా ఉన్నటువంటి రామ్ ప్రసాద్ రెడ్డి కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారనమాట. ఈ యొక్క గతంలో roja మంత్రిగా ఉన్నటువంటి మాజీ మంత్రిగా ఉన్నటువంటి roja గారు ఆడుదాం మన ఆంధ్ర ప్రోగ్రామ్ లో వచ్చేసి భారీగా అవినీతి జరిగింది, ఈ యొక్క వ్యవహారం గురించి కూడా ఏసీబీకి కూడా మేము అప్పజెప్పాము, త్వరలో కూడా roja అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అనేది అయితే నిన్న ఆయన అసెంబ్లీ సాక్షిగా అయితే క్రీడా శాఖ మంత్రి అయినటువంటి రామ్ ప్రసాద్ రామ్ ప్రసాద్ రెడ్డి గారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారనమాట. అంటే అది అవినీతి జరిగిందా లేదా అనేది ఈ ఏసీబీ ఎంక్వైరీ చేసిన తర్వాత మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. డెఫినెట్గా అయితే ఈ యొక్క కేసు విషయంలో ఆడుదాం ఆంద్ర అనే యొక్క ఈ యొక్క ప్రోగ్రామ్ లో అవినీతి మనకు జరిగింటే మనకు డెఫినెట్లీగా roja గారిని అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేది అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది. మరి చూడాలి ఈ యొక్క roja ఆ యొక్క స్కామ్ లో అవినీతి చేసిందా లేదా అనేది మనకు ఈ యొక్క ఎంక్వైరీ తర్వాత మనకైతే స్పష్టంగా అయితే తెలుస్తుంది. కాకపోతే ఇప్పుడు అందరూ వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి నేతలు చాలా మందిని కూడా అవినీతి జరిగినటువంటి సందర్భంలో కొంతమందిని అరెస్ట్ చేస్తున్నటువంటి విధానం కూడా మనం గమనించుకోవచ్చు. సో దానికి అనుగుణంగానే ఇప్పుడు క్రీడా శాఖ మంత్రిగా ఉన్నటువంటి అప్పుడు మాజీ మంత్రి అయినటువంటి roja గారిని డెఫినెట్లీగా రాబోయే కాలంలో అంటే ఈ యొక్క ఆడుదాం ఆంద్ర అనే ఒక ప్రోగ్రామ్ లో ఈ మాజీ మంత్రి అయినటువంటి roja ను కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేది అయితే మనకు ఇప్పుడు ఎక్కువ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది అనమాట.